ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే హెల్త్ కొంచెం బెటర్గానే ఉంది. ఒక 3 డేస్ నుంచి అయితే నేను వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు కదా, చాలా హెల్త్ బాగాలేకుండా ఉండింది. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా. ఓకే, ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకుంటే నేనైతే అస్సలు లేలేను ఫ్రెండ్స్, అందుకే అలానే ఉండింది. ఈరోజు అయితే సమ్వాట్ బెటర్. ఈరోజు అంటే ఈరోజు వెడ్నెస్డే. ఓకే, ఈ రోజుకి కొంచెం బెటర్గానే ఉండింది. నేను ఈ వీక్ వచ్చేసి పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను, వరలక్ష్మి వ్రతము. ఓకే, ఏం లేదు, మాకు చాలా సింపుల్గానే చేస్తాం ఫ్రెండ్స్. ఓ హడావిడి చేసి అంతైతే ఏమీ లేదు. ఇంకా ఓకే, బౌల్స్ అన్నా వాష్ చేద్దాము అని తీస్తున్నాను. ఆల్రెడీ ఫీవరిష్గా ఉంది, మీకు నా ఫేస్ ఐస్ చూస్తుంటేనే అర్థమవుతుంది. కాకపోతే ఇంకా థర్స్డేనే చేసాము అని అంటే అన్ని వర్క్స్ నాకు మళ్ళీ ఎక్కువైపోతుంది ఫీవర్ అనేది. ఈరోజు ట్యాబ్లెట్ వేసుకొని మా హస్బెండ్ వచ్చేలోపు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా బౌల్స్ అన్నీ వాష్ చేసేసుకోవాలి. అవి ఏంటి అనేది కూడా చూపిస్తాను. బౌల్స్ అన్నీ కూడా ఎందుకు హస్బెండ్ వచ్చేలోపు అని అంటే, హస్బెండ్ పిల్లలు వెళ్ళేలోపు కూడా ఓన్లీ టిఫిన్ ఒక్కటే రెడీ అయ్యింది, ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేయలేదు, అంత బాగాలేకుండా ఉండింది. ఇంకా కొంచెం నీకు హుషారు వచ్చింది, ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటూ మళ్ళీ పడుకుంటావు అనేసి అరుస్తారు కదా కామన్గా ఎవరైనా. వాళ్ళు వచ్చేలోపు మనం కొంచెం ఫాస్ట్గా చేసేసుకున్నాం అనుకో, వాళ్ళు అరిచినా కూడా పట్టించుకోకుంటే అయిపోతుంది. అవన్నీ మనం యూస్ చేసి ఇంట్లో పూజ చేయాలి, అది అమ్మవారికి పెట్టుకోవాలి అంటే నా మనసు అయితే అస్సలు ఒప్పట్లేదు ఫ్రెండ్స్. నేను కొన్ని బయటికి తీసి పెట్టుకున్న బౌల్స్ అయితే కొన్నే ఉన్నాయి, ఎక్కువైతే తీయలేదు. ఓకే, మేము ఉండేది 4 మెంబర్సే కదా, ఎక్కువ అన్నీ యూస్ చేయను, అన్నీ పైనే కట్టి పెట్టేశాను. ఇక్కడికి వచ్చి 1 ఇయర్ దాటింది అంతే కదా, అప్పటి నుంచి అయితే అన్నీ తీయలేదు. చూపిస్తాను ఎన్ని బౌల్స్ ఏమున్నాయి అనేసి. మా హస్బెండ్ వచ్చేలోపు అన్నీ అయిపించుకోవడానికే చూస్తాను. ఓకే, చూపించేస్తా ఫస్ట్ ఎలా ఉంది, నెక్స్ట్ మొత్తం అయిపోయాక ఎలా ఉంది అనేసి. చూడండి ఫ్రెండ్స్, హెల్త్ బాగా లేకపోతే ఇంట్లో ఎంత డర్టీగా అన్నీ ఎక్కడి ఎక్కడ ఉన్నాయి ఇంట్లో, మా ఇంట్లో అయితే. ఓకే, ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ తిన్నవి, నెక్స్ట్ నైట్వి ఆ బౌల్స్ అన్నీ ఇన్ని ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ నేను కూడా తీసేసి వాష్ చేసి పెట్టాలి. చూడండి, ఇవైతే కొన్ని నేను యూస్ చేసేది. నెక్స్ట్ వీటిలలో ఈ సెట్స్లో ఈ సెట్సే యూస్ చేసేది. వీటిలో కూడా అవసరం లేని అన్నీ పడేస్తాను ఫ్రెండ్స్ అసలు నేను. ఇప్పుడు వాటిలలో కూడా తీసి అవసరం లేని అన్నీ పడేస్తాను, అవసరం ఉన్నాయే పెట్టుకుంటాను. నాకు ఇంట్లో పనులు, యూట్యూబు, కొంచెం ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ అసలు మేనేజ్ చేయలేకపోతున్నాను నేనైతే. ఓకే, అంటే నాకు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ అంత హెల్త్ ఇష్యూస్ వచ్చేవి కాదు. రీసెంట్ డేస్ నుంచి నాకు పిల్లలు అయినప్పటి నుంచి కొంచెం ఎక్కువ వస్తున్నాయి. ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ అన్నమాట.
ఓకే. అయితే రీసెంట్ డేస్‌లో మేము హాస్పిటల్‌కి అయితే వెళ్ళాము. చేసి నాకు ఒక స్మూదీ రికమెండ్ చేశారు. ఓకే. అదైతే నేను కరెక్ట్‌గా చెప్తాను ఫ్రెండ్స్. 3 డేస్ నుంచి అయితే నేను తీసుకుంటున్నాను. ఈ 3 డేస్‌కైనా కొంచెం లేసి ఇంత వీడియో నెక్స్ట్ ఇలా బౌల్స్ వాష్ చేసుకోగలుగుతున్నాను అంటే 100కి 60% ఫ్రెండ్స్ నేను ఆ స్మూదీ తీసుకోవడం వల్లే నాకైతే కొంచెం బెటర్‌గా అనిపిస్తుంది. అంటే మనకు ఎక్కువ నీరసం రాకుండా అయితే ఉంటుంది ఆ స్మూదీ వల్ల. ఓకే. ఇంకా కొంచెం ఒక 3 are 4 days పోయినాక నేను కంపల్సరీగా స్మూదీ ఏం రికమెండ్ చేశారు అనేదైతే నేను కంపల్సరీ వీడియో అయితే చేస్తాను. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడుతుంటే ఆయాసంలాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇంతే. ఇంకా బౌల్స్ వాష్ చేసి మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా మిడిల్‌లో ఏమైనా మా హస్బెండ్ వస్తే రియాక్షన్ కూడా మీకు చూపిస్తాను. మీ హస్బెండ్ కూడా ఇలాగే రియాక్ట్ అవుతారా లేదా అనేది నాకైతే చెప్పండి.
అండ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫుడ్కి వచ్చారు ఆఫ్టర్నూన్ మా హస్బెండ్. వీడియో ముందు ఏం అరవనట్లు కనిపిస్తున్నారు అంతే, చాలా అరిచేశారు, చాలా సైలెంట్గా ఉన్నారు వీడియో తీస్తున్నాను అనేసి. చూడండి, నన్ను వీడియో తీయకు అని హ్యాండ్ అయితే చూపించేస్తున్నారు, నాకు చూపించొద్దు అని. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా ప్లాస్టిక్ అయితే ఇక్కడంతా వాష్ చేసేసాను. ఇల్లు ఇంకా వాష్ చేయాలి. ఓకే, నన్ను అరిచేశారు. తర్వాత వచ్చేసి నాకు ఇవి తుడిచేసి ఇస్తావా అంటే ఓకే తుడిచేసి ఇస్తాను అనేసి కొంచెం అయితే హెల్ప్ చేశారు. బాయ్
బాయ్ బాయ్.
ఇక్కడైతే స్టీల్వి అన్నీ వాష్ చేశాను. ఇవన్నీ తుడిచి నాకు హెల్ప్ చేశారు మా హస్బెండ్. మీ హస్బెండ్స్ హెల్ప్ చేస్తారో లేదో చెప్పండి. అవన్నీ వన్ సైడ్ తుడిచేస్తే మళ్ళీ ఇవన్నీ వాష్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడంతా గూడంతా క్లీన్ చేసేసి పేపర్స్ వేసి పెట్టాను. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అన్నీ వాష్ చేసేసాను. ఇలా నీట్గా అయితే సర్దేశాను. ఇంకా రేషన్ అయితే ఏం వేయలేదు దీంట్లో. రేషన్ కూడా అన్నీ వేసేయాలి. ఇక్కడ వచ్చేసి పిల్లలు లంచ్ బాక్సెస్ పెడతారు ఈ ఖాళీ ప్లేస్లో, అందుకని ఇక్కడైతే ఖాళీ ఉంచాను. ఇక్కడైతే కారము ఉప్పు అవన్నీ పెడతాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ప్లేట్స్, ఇక్కడ కూడా గ్రాసరీస్ పెట్టేది ఉంది. అక్కడ వచ్చేసి లంచ్ బాక్సెస్. ఓకే, ఇలా కొన్ని తీసి పెట్టుకున్నాను. కానీ చూడటానికి కొన్ననే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు వాష్ చేస్తుంటే అసలు ఎన్ని ఉన్నాయంటే ఇలా పైన అయితే అన్నీ కట్టి పెట్టేసాము, అన్నీ ఓపెన్ చేయలేదు. ఓకే,
వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీ హస్బెండ్ హెల్ప్ చేస్తారో లేదో నాకైతే కామెంట్ చేయండి. నన్ను అరిచిన కూడా నాకు హెల్ప్ చేశారు. Thank you for watching. Bye friends.